Hi all my dear lovely souls, welcome to B H S M all channel. ఈరోజు మీకోసం హోపోనోపోనో song, please all of you listen and enjoy. Ho'oponopono ఉందిగా మనకు, హోపోనోపోనో ఉందిగా మనకు, మనలో సంతోషాన్ని నింపే ముచ్చటైన మంత్రం హోపోనోపోనో, హోపోనోపోనో ఉందిగా మనకు, మనలో సంతోషాన్ని నింపే ముచ్చటైన మంత్రం హోపోనోపోనో, హోపోనోపోనో ఉందిగా మనకు. నా ప్రియ మిత్రులారా, ఇంకా దిగులెందుకు మీకు, హోపోనోపోనో ఉందిగా మనకు. మీ పెదవులపై ఎప్పుడు చిరునవ్వులేలే, మీ జీవితంలోన సంతోషాలే చిగురించేనులే. ఇది హోపోనోపోనో ద్వారా సాధ్యమవుతుందిలే. నా ప్రియ మిత్రులారా, ఇకనైనా తెలుసుకోండి, సంతోషానికే స్వాగతం పలకండి. హోపోనోపోనో ఉందిగా మనకు, హోపోనోపోనో ఉందిగా మనకు, మనలో సంతోషాన్ని నింపే ముచ్చటైన మంత్రం హోపోనోపోనో, హోపోనోపోనో ఉందిగా మనకు. నా ప్రియ మిత్రులారా, ఇంకా దిగులెందుకు మీకు, హోపోనోపోనో ఉందిగా మనకు. మీ పెదవులపై ఎప్పుడు చిరునవ్వులేలే, మీ జీవితంలోన సంతోషాలే చిగురించేనులే. ఇది హోపోనోపోనో ద్వారా సాధ్యమవుతుందిలే. నా ప్రియ మిత్రులారా, ఇకనైనా తెలుసుకోండి, సంతోషానికే స్వాగతం పలకండి. హోపోనోపోనో ఉందిగా మనకు, హోపోనోపోనో ఉందిగా మనకు.
బంధుమిత్రులందరూ ఇప్పుడు మనల్ని ప్రేమించాలన్నా, జాబ్ బిజినెస్లో మంచి గ్రోత్ కావాలన్నా, అనుక్షణం మనీని అట్రాక్ట్ చేయాలన్నా, హెల్త్ బ్లాకేజెస్ అన్నీ తొలగిపోవాలన్నా అది హోపోనోపోనో ద్వారా సాధ్యమవుతుందిలే. హోపోనోపోనో ఉందిగా మనకు, హోపోనోపోనో ఉందిగా మనకు. I am sorry, please forgive me, thank you, I love you అంటే చాలులే. I am sorry, please forgive me, thank you, I love you అంటే చాలులే. మిరాకిల్సే జరిగే మన లైఫ్లోలే. లా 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 నా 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 నా. ఎలా ఉంది ఫ్రెండ్స్ సాంగ్? ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నేను ఇక్కడ ఇచ్చిన క్లాసెస్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి కదా, మీకు ఏ క్లాసెస్ ఇంట్రెస్ట్ అయితే ఆ క్లాసెస్కి మీరు రావచ్చు. ఈ August month offer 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 ఉంది మీకోసం. శ్రావణ మాసం అలాగే నా బర్త్డే కూడా ఈ మంత్ కాబట్టి మీకైతే ఈ ఆఫర్ అయితే ఇచ్చాను. మీరందరూ కూడా ఈ క్లాసెస్ సద్వినియోగం చేసుకొని మీ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నింటికీ మీరు చెక్ పెట్టేసేయండి. హోపోనోపోనో ద్వారా మీ బ్యూటిఫుల్ పాజిటివ్ లైఫ్ని మీరు గెట్ చేస్తారు. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఖచ్చితంగా క్లాసెస్కి అటెండ్ అవ్వండి.